జ్యోతిరావు పూలే గారికి ఘన నివాళులర్పించిన జనసేన నాయకులు శ్రీకాళహస్తి పట్టణంలో ఆర్టీసీ బస్ భారతీయ సామాజిక సంస్కర్త ఉద్యమకారుడు మహిళా విద్యాభివృద్ధికి కృషి చేసినటువంటి గొప్ప మహానుభావులు జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో మహిళలు విద్యకు దూరంగా ఉండాలి అనే నిర్ణయాన్ని వ్యతిరేకించి భర్తలో సగభాగమైనటువంటి మహిళలు కూడా సమ గౌరవం పొందాలి విద్య నేర్చుకోవాలి అనే విషయం పట్ల ఎన్నో ఉద్యమాలు చేసిన వ్యక్తి ప్రజల్లో చైతన్యం రావాలని సావిత్రిబాయి పూలేను అంతేకాకుండా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు నెలలో మన దేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించినటువంటి గొప్ప జంట జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే పాఠశాలలో అన్ని కులాలు చదువుకోవాలని తెలిపినప్పుడు ఉపాధ్యాయులంతా అంటరాని గురాలకు చదువు చెప్పడం కుదరుదు అని చెప్పినప్పుడు జ్యోతిరావు కులే సాహిత్యంపై ఇద్దరు కలిసి ఆ పాఠశాలలోని బాలికలకు విద్యను చెప్పినటువంటి గొప్ప మహానుభావు మనం చేసుకున్న పుణ్యమని ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు శ్రీటా జీవి మణి నవీన్ మహేష్ బాలప్రకాష్ గురిచంద్ర వీర మహిళలు పేట శారద నారాయణ గాయత్రి తదితరులు పాల్గొన్నారు నమస్కారం నా పేరు భేట చిరంజీవి శ్రీకాళశ్రీ నియోజకవర్గం జనసేన పార్టీ ఈరోజు భారతీయ సామాజిక సంస్కర్త ఉద్యమకారులు మహిళా ధోరణకు అదేవిధంగా అంతరాహితల మీద కృషి చేసినటువంటి మహానుభావులు జ్యోతిరావు పూలే గారి ఒత్తిడికి ఈరోజు జ్యోతిరావు పూజ గారి ఒక్కటి సందర్భంగా శ్రీకాళశ్రీ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున జ్యోతిరావు పూజ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది మహానుభావుల గురించి ఆయన యొక్క చరిత్ర చెప్పాలంటే చాలా గొప్ప చరిత్ర ఆ రోజుల్లో పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో మహిళలు చదువుకోకూడదు మహిళలు విద్యను అభ్యసించకూడదు మహిళలు ఇంటి పట్లే ఉండాలి అనే ఒక నిర్ణయాన్ని వ్యతిరేకించి ఖచ్చితంగా కొత్తలో సగభాగమైనటువంటి సతీమనేటువంటి మహిళలు కూడా సమగౌరవం విద్యను అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఉద్యమాలు చేసి పోరాటాలు చేసినటువంటి మహానుభావులు జ్యోతిరావు పూలే గారు ఆయన ప్రజల్లో చైతన్యాలను చూపించాలని మొదటగా వ్యక్తిని వారి యొక్క సతీమనైనటువంటి సావిత్రిబాయి పూలే గారిని ఈ యొక్క పాఠశాల పట్ల ప్రోత్సహించడం జరిగింది అదే విధంగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో మన దేశంలోని మొట్టమొదటే బాలికలకు పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప గొప్పద కులం గారు సావిత్రిబాయి గారు ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే అంతరాని కులాలకు విద్యను చెప్పకూడదు అనేసి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా పాఠశాలకు రాని రానప్పుడు సావిత్రిబాయి గారు అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు ఈ ఇప్పుడు జంట అక్కడ ఉన్నటువంటి అండరాన్ని పొలాలు కూడా కొన్ని సంవత్సరాల పాటు విద్యను చెప్పినటువంటి మహా గొప్ప బావులు మన యొక్క జ్యోతిరావు పూలే గారు అటువంటి వాళ్ళని ఈరోజు మనము నివాళులర్పిస్తున్నామంటే మనం ఎన్నో జన్మలు చేస్తున్నటువంటి పుణ్యం అని ఈరోజు జనసేన పార్టీ తరఫున గర్వంగా చెప్పుకుంటున్నాం జై జనసేన జన్యం